ఓకే. పట్టుకోమ్మా.
పట్టుకో.
చూడమ్మా.
చూడు.
పేరు కొట్టే వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ పిఓసిగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉంటున్నాను. మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయంతో కుల మతాల్ని కలిపే విధంగా, అలాగే ప్రతి ఒక్క మతాన్ని గౌరవించే విధంగా సిద్ధాంతాలని తీసుకుని jana sena party స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మా అధినేత ఎప్పుడు కూడా పేదలందరూ కూడా ఉన్నత శిఖరాల్లో ఉండాలని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో ఆయన నిర్ణయాలు తీసుకుంటాడు. దానిలో భాగంగా ఈరోజు ముస్లింలకు ఎంతో పవిత్రమైనటువంటి రంజాన్ రాబోతున్న సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో వరికుంటపాడు మండలంలో ఇక్కడ ఈ గ్రామంలో ఈరోజు పెద్ద చెరువుపల్లి గ్రామంలో, తోట చెరువుపల్లి గ్రామంలో ఈరోజు muslim మహిళలకు కానీ muslim కుటుంబాలకు చేయూతగా వైట్ కార్డు ఉన్న ముస్లింలు అందరికీ కూడా ప్రతి ఇంటికి ramzan tohfa ఇచ్చేందుకు jana sena party మండల కమిటీ అయితేనేమి వీళ్ళందరూ నిర్ణయించారు. దానిలో భాగంగా వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్ళి, అలాగే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా ఉదయగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు అయితేనేమి, అలాగే మా ఉప ముఖ్యమంత్రికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రంజాన్ మాసంలో ముస్లిమ్స్కు ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపు.